మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ముంబై నటిని ఎంత ఇబ్బంది పెట్టారో గత ప్రభుత్వం, గత పాలకులు, గతంలో అక్కడ కమిషనర్గా పనిచేసిన పోలీస్ అధికారులు, ఈ వ్యవహారం హాట్ టాపిక్ అయింది. ఎంత దారుణంగా మహిళ పట్ల వ్యవహరించారో ఈ కేసుకు సంబంధించి ఒక్కొక్క విషయం బయటకు వస్తుంటే ఎంత దుర్మార్గంగా, ఎంత అమానుషంగా ప్రవర్తించారో అర్థమవుతుంది. సో ఈ కేసు విచారణ త్వరగా పూర్తి చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఉన్నత విచారణకు ఆదేశించారు. దాంతోపాటు వంగలపూడి అనిత గారు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో. పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వంగలపూడి అనిత గారికి ఫోన్ చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఈ కేసులో పోలీసు అధికారుల పాత్ర చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఆమె తన బాధను బయటకు చెప్పుకోలేక ఇన్ని రోజులు, ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి కొంతైనా న్యాయం జరుగుతుందని ఒక ఆశతో ఆమె ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఆ మహిళకి మనం అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. సో మహిళల పట్ల ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే మొదటగా రియాక్ట్ అయ్యేది పవన్ కళ్యాణ్ గారే. గత ప్రభుత్వంలో ఎన్ని దుర్మార్గాలు జరిగాయో ప్రచార సమయంలో అవన్నింటిని కూడా బయటపెట్టారు. మహిళలు మిస్సింగ్ కేసులకు సంబంధించి కూడా మాట్లాడింది మొదట పవన్ కళ్యాణ్ గారే. తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఆయన తన పార్టీ ఆఫీసులోనో ఎక్కడో ప్రజా దర్బారు పెడితే ఒక మహిళ వచ్చి, ఒక తల్లి వచ్చి తన కూతురు మిస్ అయిపోయింది, వెతికి పెట్టాలని చెప్పి పోలీస్ స్టేషన్లోకి వెళ్తే కనీసం పట్టించుకోలేదు అని చెప్పి ఆమె బాధపడితే, సో వెంటనే అక్కడ స్థానికంగా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ కేసు వస్తుందో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి నేరుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఈ కేసును త్వరగా తేల్చండి అని చెప్పి అంటే, సో వెంటనే హుటాహుటిన అధికారులు ఆ కేసు డీటెయిల్ తీసుకొని రోజుల వ్యవధులను తీసుకొచ్చారు. సో మొదటగా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఈ కేసులో కూడా ముంబై నటి వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసుల పాత్ర క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి పోలీసులు ఈ ఆధారాలు పూర్తిగా సంపాదించి వెంటనే చర్యలు తీసుకోండి అని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేశారు. అసలు ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటే ఆమె మీద ఒక ఫోర్జరీ కేసు పెట్టారండి. కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం ఇక్కడ విజయవాడ దగ్గర ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అసలు ఆ ఆస్తికి సంబంధించి వివరాలు ఏంటంటే 2020లో ఈమె కొన్నదంట, 2018లోనే కొన్నదని చెప్పి ఫోర్జరీ చేసి అది కూడా అక్రమంగా కొన్నదని చెప్పి పెట్టి డాక్యుమెంట్లు తారుమారు చేసింది, రికార్డ్స్ మార్చేసిందని చెప్పి ఇలాంటి ఫోర్జరీ కేసు ఒకటి పెట్టి ఈ కేసును చూపించి ఇక్కడ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ముంబై పోయారు. ముంబై పోయి అక్కడ ఉంటున్న ఇంటిని సీజ్ చేశారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేశారు, వాళ్ళ ఫోన్లు సీజ్ చేశారు, వాళ్ళ ల్యాప్టాప్లు సీజ్ చేశారు, అన్నీ సీజ్ చేసి అక్కడి నుంచి కిడ్నాప్ చేసి పట్టుకొచ్చారండి. ఆ ముంబై నటిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని విజయవాడ తీసుకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో బంధించి ఈ పోలీస్ అధికారులు విచారణ చేయటం, మీరు ఏదైతే పారిశ్రామికవేత్త మీద గతంలో కేసు పెట్టారు కదా దాన్ని వెనక్కి తీసుకోవాలని. తర్వాత ఈ కుక్కల విద్యాసాగర్తో గతంలోనే పరిచయం ఉందండి. ఇప్పుడు ఇందులో మెయిన్ రోల్ ఏంటంటే కుక్కల విద్యాసాగరే. 2015లో ప్రపోజ్ చేశాడంట. ఎక్కడో మోడలింగ్ దగ్గర, ఈమె నటి కదా, ఎవరో మోడలింగ్ కోఆర్డినేటర్ ద్వారా విద్యాసాగర్కి ఆమె పరిచయం అయింది.
ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చేవాడంట, నన్ను పెళ్లి చేసుకో, నన్ను ప్రేమించు అని చెప్పి. సో ఇతను క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని ఇతను పెళ్ళైన 14 నెలలకే భార్య వదిలేసి వెళ్ళిపోయింది ఈయన అఫైర్స్ వల్ల, ఈయన క్రిమినల్ మైండ్ సెట్ వల్ల అని చెప్పి ఈ విషయాలు తెలుసుకుని దూరం పెట్టడం ప్రారంభించింది. అప్పటి నుంచి కూడా వేధిస్తానే ఉన్నాడంట. న్యూడ్ ఫోటోలు పెట్టడం, మెసేజ్లు చేయటం, న్యూడ్ కాల్స్ చేయటం, ఇవన్నీ జరిగాయి. కానీ కన్నీటి పర్యంతమై ఆ మహిళ చెప్తుంటే చూసిన వాళ్ళందరూ కూడా ఇంత దుర్మార్గంగా చేశారా ఈ వైసీపీ నాయకులు, ఈ పోలీసులు కూడా. సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో దీన్ని సెటరేట్ చేయండి ఆ బడా పారిశ్రామికవేత్తం కోసం అని చెప్పి వీళ్ళంటే ఈ విద్యాసాగర్ని ముందు పెట్టేసి ఆమె మీద ఫోర్జరీ కేసు చేసి ముంబై పోయి కిడ్నాప్ చేసుకుని తీసుకొచ్చి నెల రోజులకు పైగా జైల్లో పెట్టి ఇంత చేశారు. ఆమె గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడు ఈ పోలీసు అధికారులు, వైసీపీ నాయకులు అందరూ పోవటం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, ఇంత దారుణంగా చేశారు. మనకి అందుతున్న సమాచారం ప్రకారం కొంతమంది పోలీసు అధికారులు కూడా లైంగిక వేధింపులకు గురి చేశారంట ఆ నటి అక్కడ ఉన్నప్పుడు. ఈ విద్యాసాగర్ అనేవాడు ఇక దొరికిందే సందన్నట్టుగా ఆ గెస్ట్ హౌస్కి పోయి విపరీత వికృత చేష్టలు చేయటం అంట. ఇంత దారుణంగా చేశారు. ఆమె ముంబై నటి కాబట్టి ఇక్కడ ఏం తెలియదు కాబట్టి, అతి సామాన్యమైన యువతి కాబట్టి, రాజకీయంగా వీళ్ళందరూ పలుకుబడి ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా చేశారండి. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి నాకు ఒక ఆశ వచ్చింది, నాకు జరిగిన నష్టం, నా కుటుంబ సభ్యులు, నా పేరెంట్స్ 70 సంవత్సరాలు పైగా ఉన్నారు, నా పేరెంట్స్ వాళ్ళని ఎంత మానసికంగా గురి చేశారు, వేదనకు గురి చేశారు, శారీరకంగా మానసికంగా ఎన్ని ఇబ్బందులు పెట్టారని ఇబ్బందులు పెట్టారు. 40 రోజుల వరకు జైల్లో ఉన్నామని చెప్పి ఇంత దారుణం చేశారు. ఈ కుక్కల విద్యాసాగరు, ఈ పోలీసులు, దీనికి సహకరించిన పోలీసు అధికారులు వీళ్ళందరూ ఇబ్బంది పెట్టారు. ఏదో చేద్దామని నన్ను ఎంత మానసికంగా క్షోభకు గురి చేశారు. 6 నెలల పాటు సరిగ్గా నిద్రపోలేదని చెప్తున్నాను. కాబట్టి ఇంత సీరియస్నెస్ ఈ కేసులో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కేసు మీద అసలు ఆమె కంప్లైంట్ ఇవ్వకపోయినా సరే సుమోటోగా ఈ కేసును తీసుకుని విచారణ చేయండి, ఈ బాధ్యులు పోలీస్ అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేసిన వీళ్ళకి బుద్ధి రాదు, మళ్ళీ పోలీసు యూనిఫామ్ వేసుకోకుండా అంత కఠినంగా వ్యవహరించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారులో ఒక ఆవేదన కనిపిస్తుంది. సామాన్య ప్రజల నుంచి కూడా ఈ వార్త విన్న తర్వాత అదే డిమాండ్ వినిపిస్తోంది. సో ఈ ప్రభుత్వం ఎంత త్వరగా విచారణ చేస్తుంది, ఈ పోలీసు అధికారులు. సో అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏది చెప్తే అది జగన్మోహన్ రెడ్డి గారు సజ్జలకి చెప్తారు, సజ్జల గారు తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి ఇదే మీ ప్లాన్, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, వీళ్ళని మానసికంగా క్షోభకు గురి చేయాలి, వీళ్ళు ఏదైతే కేసు పెట్టారో విత్డ్రా చేసుకునే వరకు వీళ్ళని రాసి రంపాలు పెట్టాలి, ఏది చేసినా సరే. ఇలాంటి పరిస్థితి ఉంది కదా. ఇంత దుర్మార్గంగా ఒక దొంగల ముఠ ఎట్లా ప్రవర్తిస్తుందో అట్లా ప్రవర్తించారు. అసలు సామాన్యుల రక్షణగా నిలబడాలి పోలీసులు, కానీ ఇక్కడ సామాన్యులనే తీవ్ర ఇబ్బందులకు గురి చేసి ఇక మహిళలు కూడా చూడకుండా ఇంత దాష్టీగాని కూడబెట్టారు. ఇక కోల్కతా మర్డర్ కేసుకి దీనికి పెద్ద సంబంధం లేదండి. ఆమె చనిపోయింది పాపం, ఈమె బతికే ఉంది, అంతే తేడా.
అంత దారుణంగా చేశారు. అక్కడ సంజయ్ రాయ్ వాడు చేస్తే ఇక్కడ పోలీస్ అధికారులు చేశారు. అట్లా ఉంది. ఈ విద్యాసాగరు, వైసీపీ నాయకులు, పోలీస్ అధికారులు కలిసి ఇంత దారుణంగా ఒడిగట్టారనమాట. సో దీని మీద కఠినంగా ఈ కేసు చాలా సీరియస్గా ముందుకు తీసుకుపోవాలి. ఆ ముంబై నటిని, ఆ ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కళ్ళకి సంబంధించి ఆధారాలు సేకరించి కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.